ఖమ్మం జిల్లా తల్లాడ మండలం నారాయణపురం గ్రామంలో ప్రస్తుతం ఇక్కడ రక్షిత మంచినీటి సరఫరా పథకం తల్లాడ శ్రీ కనకం రామచంద్రరావు, అధ్యక్షులు శ్రీ కె కృష్ణమూర్తి, ముఖ్య గౌరవ శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారు ముఖ్య అతిథులు, రాష్ట్ర చిన్ననీటి పారుదల శాఖ మాత్యులు బోడేపూడి వెంకటేశ్వరరావు గారు శాసనసభ్యులు. 12-12-1986 అప్పటి సర్పంచ్ నేరెళ్ల విశ్వనాథం. దీనికి సంబంధించి నిర్మించిన మీరు చూస్తున్న ఈ పురాతనమైన వాటర్ ట్యాంక్ని, దీన్ని నీళ్ళ ట్యాంక్కి అప్పుడు నిర్మించింది. ఈ రోజు వరకు కూడా అది పురాతన పడిపోయి శిథిలావస్థకు చేరుకొని దాంట్లో నుంచి నీళ్లు ఎల్లవేళలా నిరంతరం పోతూ ఉన్న క్రమంలో అప్పుడు కలెక్టరు దీనికి 2023లో దీన్ని తక్షణమే నిర్వీర్యం చేసి కూల్చివేయాలని ఆదేశించినా కానీ ఇక్కడ సదరు సంబంధిత శాఖ అధికారులు నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంటున్నారు. ఇక్కడ చుట్టుపక్కల సుమారు ఒక 30 కుటుంబాలు ఉన్నాయి. ఇక్కడ చిన్నపిల్లలు మరి మీరు చూస్తున్న ఈ నీళ్ళ ట్యాంకి దగ్గర ఆడుకుంటున్నారు. ఇక్కడ పశువులు, కోళ్ళు అనేకం ఇక్కడ సంచరిస్తున్నాయి. ఇక్కడ నిరంతరం నీళ్లు రావడం వల్ల ఈ యొక్క నీళ్ల వల్ల కూడా అనేక రకాల జబ్బులు వస్తున్నాయి. దీన్ని అనేక మార్లు సదరు శాఖ అధికారులకు చెప్పినా కానీ వాళ్ళు ఏమాత్రం పట్టించుకోవట్లేదు. కాబట్టి మీరు తక్షణమే ఈ యొక్క కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశాలను మీరు తక్షణమే వీటిని అమలుపరచాలి. ఇక్కడ RWS కానీ, అదేవిధంగా మరి మిషన్ భగీరథ సంబంధించిన వాళ్ళు కానీ, అసలు దీనికి ఏ శాఖ వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియని పరిస్థితి. మీరు చూడండి, ఇక్కడ నిరంతరం ఇక్కడ ఇవన్నీ మీరు చూస్తున్న ఈ విజువల్స్లోని నిరంతరం నీళ్లు వస్తూ ఉన్నాయి, ఇక్కడే వస్తున్నాయి. అదే మీరు చూస్తున్న ఈ విజువల్లో కూడా నీళ్లు కంటిన్యూషన్ వస్తున్నాయి. ఇక్కడ ఉన్న వాళ్ళంతా నిరుపేద ప్రజలు. వీరు ఈ అకస్మాత్తుగా ఈ యొక్క పురాతనమైన 1986లో కట్టిన నీళ్ళ ట్యాంకి కూలిపోతే ఇక్కడ పరిస్థితి ఏంటి? ఎన్ని ఇళ్ళు, ఎంతమంది జీవితాలు ఆగమైతాయి? సదరు కలెక్టర్ గారు ఆర్డర్ ఇచ్చినా కానీ ఈ యొక్క శాఖ అధికారులు ఎందుకు స్పందించట్లేదు? మరి తక్షణమే స్పందించి ఈ యొక్క పురాతనమైన ఈ యొక్క నీళ్ల ట్యాంకీని 12-12-1986 బోడేపూడి వెంకటేశ్వరరావు గారు ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో, మధిర నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే ఉన్న సమయంలో దీన్ని నిర్మించడం జరిగింది. దీని పక్కనే మళ్ళీ కొత్తగా మరొక ట్యాంకీ కూడా నిర్మించారు. ఆ కొత్తగా ట్యాంకీ నిర్మించిన దాంట్లో నుంచి కూడా ఎప్పుడు నీళ్లు వస్తూనే ఉన్నాయి. కాబట్టి తక్షణమే మీరు స్పందించి పేద ప్రజల ప్రాణాలు రక్షించాలని కోరుకుంటున్న స్థానిక ప్రజలు. కెమెరామ్యాన్ రోహిత్తో ఎస్ న్యూస్ శ్రీనివాస్, తల్లాడ మండలం, నారాయణపురం గ్రామం. దీన్ని మందుల కాలనీ, జింకలగూడ అని కూడా అంటారనేది సమాచారం.